మొన్న జరిగిన ఎన్నికల నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ బరితెగించి దాడులు అఘాయిత్యాలు అమానుషాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేడర్ మీద ఇష్టారాజ్యంగా దాడులు చేయించి వ్యవస్థలను చేతిలో పెట్టుకొని ఎన్నికలు జరిగిన నేపథ్యంలో కొత్త ఆలోచనకు వచ్చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేస్తుంది ఏదో ఒక రకంగా గుడ్డగాల్చి నెత్తి నెయ్యాలా పార్టీని కానీ నాయకులను కానీ ఏదో ఒక రకంగా వారి మీద బురద చల్లాలని ఒక ఆలోచన తప్ప తెలుగుదేశం పార్టీకి కానీ తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తున్నటువంటి మీడియా సంస్థలు గాని ఎక్కడా వెనకాటల్లా ఇదిగో లక్షల ఎకరాల అసైన్మెంట్ భూములు కొట్టేసేందుకు కుట్ర అంట నేను అడుగుతా ఉన్నా సిగ్గట్ట లేదు ఈ పత్రిక యజమానికి అడుగుతా ఉన్నా దేశంలో పర్టికులర్గా కంబైన్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రామోజీ ఫిల్మ్ సిటీకి సంబంధించి నీ ఫిల్మ్ సిటీలో దళితుల భూములున్నాయి నువ్వు అప్పడంగా కొట్టేశావు ఏ రోజన్నా నువ్వు ఈ పత్రికలో ఎందుకు రాయలేకపోయావని అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారు అసైన్మెంట్ చట్టాన్ని తీసుకుంది ఆశామాషిగా తీసుకోవాలా రెండు వేల మూడుకి ముందు ఇరవై సంవత్సరాలకు ముందు ఏ దళితుడైతే భూమిని పండించుకుంటా ఉన్నాడో వారి పేరు మీద ఉందో దానికి ఒక ప్రత్యేకమైన చట్టం తెచ్చి ఒకళ్ళ ఎవరైనా మధ్యలో దానిని రాయించుకున్నా ఇరవై సంవత్సరాలు అయిపోయిన తర్వాత అదే దళితుడకు దానిని ఎసైన్ చేసి వాళ్ళకు హక్కు కల్పించాడు మీరు రాసిన వెర్రి రాతలకు ఎవరో వాళ్ళు చేయించుకున్నారు వీళ్ళు చేయించుకున్నారు లేకపోతే అని చెప్పి రాస్తే అవి అది కాదు ట్వంటీ ఇయర్స్ కంప్లీట్ అవ్వాలా మరలా ఏ దళితుడికైతే ఎస్ఐన్ చేసిందో ఆ దళితుల పేరు మీద వస్తే వాళ్ళు అమ్ముకోవచ్చు ఎవరైనా కొనుక్కోవచ్చు ఏదో నాగార్జున ఇంకొకడో ఇంకొకడో రాయించుకున్నారని చెప్తా ఉన్నారే ఆయన్ని అభూత కల్పనలు మేము చెప్తా ఉన్నాం ఎవరు రాయించుకున్నా చట్టానికి లోబడి రిజిస్ట్రేషన్లు అవ్వాల్సిందే మీకులాగా రాజధాని ప్రాంతంలో చంద్రబాబు నువ్వు నీ అంటుకో నాలుగు వేల కోట్ల రూపాయలు ఖరీదు చేసే దగ్గర దగ్గర పదకొండు వందల ఎకరాలు మీరు రాయించుకున్నారే రాజధాని వస్తుంది దళితులు మీ భూములు లాగేసుకుంటారని చెప్పి అప్పలంగా ఐదు లక్షలు రాయించారే దానిని ప్రజలు మర్చిపోరు దళితుల భూములు అప్పడంగా కొట్టేసింది చంద్రబాబు అంటుకో తప్ప ఈ రాష్ట్రంలో ఎవరు కాదు ఒకే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి చట్టం తెచ్చినాక ఎవరన్నా రాయించుకున్నా ప్రొసీజర్లే ఎక్కడా డివియేట్ అవ్వాల్సిన పని లేదు ఇరవై ఏళ్ళు ఉండాలా లబ్ధిదారుడు అమ్ముకుంటే ఎవరైనా కనుక్కోవచ్చు మీకులాగా తప్పుడు ఆలోచనలు మీకులాగా దళితులను మోసం చేయటం దళితుల మీద అవగాహనగా మాట్లాడటం దళితుల్లో ఎవరైనా పుట్టాలనుకుంటారా అనటం దళితుల భూములు దండుకోవటం భయపెట్టడం బాపెట్టడం మోసాలు చేయటం కేసులు పెట్టడం భయభ్రాంతులు చేయటం మీకు వెన్నతో పెట్టిన విద్య మీ కళ్ళు ఏమైపోయినా అడుగుతా ఉన్నా ఈ రాష్ట్రంలో దళితుల మీద దాడులు జరిగితే అఘాయిత్యాలు జరిగితే అమానుషాలు జరిగితే పేటెంట్ చంద్రబాబుకి చంద్రబాబు తాబేదారులకి తప్ప ఎవ్వరికీ లేదు ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఏనాడైనా మీరు మాట్లాడే కనీస అర్హత లేదు ఎందుకంటే దళితులు బాగుండాలన్నా దళితులు ధైర్యంగా బ్రతకాలన్నా గుండె మీద చేయాల్చుకుని ఉండాలన్నా వాళ్ళతో నీకు అని చెప్పేసి వాళ్ళు నా వాళ్ళని చెప్పి నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు నా మైనారిటీలు అని చెప్పిన రాజకీయ ఉద్దండు ఈ దేశంలో జగన్మోహన్ రెడ్డి గారు మీకులాగా దళితుల భూములు లాక్కుంటున్నారు ఎవ్వరు నేను చెప్తా ఉన్నా ఈ రాష్ట్రంలో దళితుల భూములు లాక్కుని తిన్ని పందికొప్పులాగా బలిచింది తెలుగుదేశం పార్టీ తప్ప ఎవరు లేరు ఏదో మీకు అయిపోయింది ఇక తెలుగుదేశం పార్టీ కోసాలు కదిలిపోతున్నాయి జగన్మోహన్ రెడ్డి గారు రేపు ప్రమాణ స్వీకారం విజయ విశాఖపట్నంలో చేస్తున్నాడని ఒక దుగ్ధతో ఒక భయంతో ఈ వెర్రి రాత్రలు రాయిస్తా ఉన్నారు ఈ వెర్రి వేషాలు వేయిస్తా ఉన్నారు మేము చెప్తా ఉన్నాం ఈ రాష్ట్ర చరిత్రలో ఏ దళితుడైనా ధైర్యంగా బ్రతకాలను కోరుకున్నది జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఎవరు కాదు మీ ఆలోచనలే మా మీద వ్యతిరేక ఆలోచనలు మీ యొక్క